ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SPOT Express news twenty four by seven.
గత లాస్ట్ టూ మంత్స్ నుండి మా బాలనగర్ డివిజన్లో ఈ మోటార్ సైకిల్ అఫెన్సెస్ కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా డీసీపీ సురేష్ కుమార్ గారి ఆదేశానుసారంగా ఒక రెండు స్పెషల్ క్రైమ్ టీమ్స్ ఈ దొంగతనాలను అరికట్టడం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక క్రైమ్ టీము నిన్న ఓపీ చౌరస్తాలో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు ఈ గొల్లపల్లి శ్రీధర్ అనే వ్యక్తి ఒక కేటీఎం డ్యూక్ బైక్ మీద, నెంబర్ లేని బైక్ మీద అక్కడ రావడం జరిగింది. వస్తే ఆ వెహికల్ గురించి డీటెయిల్స్ చెక్ చేస్తే అది థెఫ్ట్ వెహికల్గా తేలింది. అతను కన్ఫెస్ చేశాడు ఈ అఫెన్స్ చేశానని. అదే కాకుండా ఇంకొక ఇరవై రెండు బైక్స్ కూడా ఈ కేపీహెచ్బి, జగద్గిరిగుట్ట, అల్లాపూర్, బోరబండ ఈ సరౌండింగ్స్ ప్రాంతాలలో ఒక ట్వంటీ టూ అఫెన్సెస్ చేసినట్టు ఒప్పుకున్నాడు. అతనితో పాటు వీర కౌశిక్ గౌడ్, అదేవిధంగా మణికంఠ, శ్రీనివాస్, నాగుల్ వరి అని ఈ నలుగురు మొత్తం టీమ్గా ఏర్పడి అసోసియేట్ అయ్యి ఈ అఫెన్స్ చేసిండ్రు. ఆ అఫెన్స్లో వీళ్ళందరినీ కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఆ twenty two bikes total worth rupees forty two lakhs worth rupees bikes seize చేయడం జరిగింది. అయితే వీళ్ళ ఎంఓ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్గా క్రియేట్ అయ్యారు, ఒక గ్యాంగ్గా తయారయ్యి ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి తెలిసిన వాళ్ళకే ఒక హై హండ్రెడ్ బైక్స్ను చూజ్ చేసుకుంటారు. చూజ్ చేసుకొని వీళ్ళకి తెలిసిన వాళ్ళకే ఫస్ట్ ఆ బైక్ సంబంధించి ఏదైతే థెఫ్ట్ చేద్దాం అనుకున్నా ఆ బైక్ ఫొటోస్ తీస్తారు వాట్సాప్లో. తీసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు కొంతమంది వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కొంతమంది గుంటూరుకి, కొంతమంది కరీంనగర్కు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఫొటోస్ ఇలాంటి బైక్ ఉన్నది ఇది కొంటావా అని చెప్పి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఓకే వెహికల్ ఓకే అని చెప్తే ఆ వెహికల్ వీళ్ళు థెఫ్ట్ చేసుకొచ్చి తీసుకొచ్చి వీళ్ళ దగ్గర పెట్టుకుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంత అడ్వాన్స్ తీసుకుంటారు, అది చిన్న అమౌంట్ తీసుకుంటారు, అది ఐదు వేలు పదివేలు అట్లా తీసుకొని ఈ వెహికల్స్ అన్నీ వాళ్ళ దగ్గర పొసెస్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళకి డెలివరీ చేద్దామనే క్రమంలో మనం వీళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు మాకున్న సమాచారం ప్రకారంగా ఈ శ్రీధర్ అంటే.